రాబోయే రోజుల్లో ఇంజనీరింగ్ విద్యార్థులకు బంగారు భవిష్యత్తు ఉంటుందని జేపీఎన్సీఈ కళాశాల చైర్మన్ KS రవి కుమార్ అభిప్రాయపడ్డారు. గురువారం టీఎస్ ఎంసెట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ నేటి నుండి పదకొండవ తేదీ వరకు ప్రతిరోజు రెండు పర్యాయాలుగా జేపీఎన్సీఈ కళాశాలలో నిర్వహించడం జరుగుతుందన్నారు. జేఎన్టీయూ హైదరాబాద్ మరియు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ఈ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ ఇంటర్మీడియట్లో మ్యాథమెటిక్స్ చదివిన ఇంజనీరింగ్లో చేరాలనుకుంటున్న విద్యార్థులకు జరుగుతుందన్న పరీక్ష ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం కలిపి మూడు వందల డెబ్బై ఐదు మంది ఈ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ను జేపీఎన్సీలో రాస్తున్నారని వెల్లడించారు. ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు వరకు ప్రతిరోజు ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ జరుగుతుందన్నారు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం డెబ్బై ఐదు వేల మంది విద్యార్థులు ఇంటర్మీడియట్లో ఎంపీసీ చదివిన వాళ్ళు ఈ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ రాస్తున్నారని పేర్కొన్నారు. కరోనా కల్లోలం తర్వాత మళ్లీ ఉన్నత విద్యకు పూర్వ వైభవం రాబోతోందనే దానికి ఇది నిదర్శనమన్నారు. ఈ సంవత్సరం డెబ్బై ఐదు వేల మంది విద్యార్థులు ఆధారంగా ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఓన్లీ మ్యాథమెటిక్స్లోనే రాయబోతున్నారని, రాబోయే రోజులు ఇంజనీరింగ్ విద్యకు బ్రహ్మాండమైన భవిష్యత్తు ఉంటుందని పేర్కొన్నారు. ఇది గ్లోబల్ ప్రపంచంలో ప్రతి దేశంలోనూ యాక్సెప్ట్ చేయబడే విద్య అని ఈ సందర్భంగా అన్నారు. భారతదేశంలో మనం అందిస్తున్నటువంటి ఇంజనీరింగ్ విద్య ముఖ్యంగా ఆటానమీ, స్వయంగా ప్రతిపత్తి రావడం వల్ల ఇంకా ఉన్నత ప్రమాణాలు పాటించి మన జేపీఎన్సీఈ విద్యార్థులు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా ఉన్నత స్థానంలో స్థిరపడే విధంగా మా ప్రయత్నాలు మేం చేసి చేరిన విద్యార్థులకు, చదివిన విద్యార్థులకు సంపూర్ణ సహకారం అందించి వారి ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి మా సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయన్నారు.
ఈరోజు తెలంగాణ EAPCET entrance examination two thousand twenty four మన జయప్రకాష్ నారాయణ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో నిర్వహించడం జరిగింది. గతంలో దీన్ని ఎంసెట్ అనేవాళ్ళు. ఎంసెట్లో engineering, agriculture, medical common entrance టెస్ట్గా ఉండే. ఇప్పుడు మెడికల్ కొరకు సపరేట్గా నీట్ ఎగ్జామ్, జాతీయ స్థాయిలో నీట్ ఎగ్జామ్ ద్వారా మెడికల్ అడ్మిషన్స్ చేస్తున్నారు కాబట్టి ఆ నీట్ వచ్చిన తర్వాత ఈ ఎంసెట్లో మెడికల్ అనే పదాన్ని తొలగించి ఇప్పుడు engineering, agriculture, pharmacy common entrance test ఈప్సెట్గా నామకరణం చెందడం జరిగింది. ఈరోజు మ్యాథమెటిక్స్ ఇంటర్మీడియట్లో చదివిన విద్యార్థులకు ఇంజనీరింగ్ అడ్మిషన్ల కొరకై రాష్ట్ర వ్యాప్తంగా ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మన జయప్రకాష్ నారాయణ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో ఈరోజు, రేపు, ఎల్లుండి మ్యాథమెటిక్స్ బ్యాక్గ్రౌండ్ ఉండి ఇంజనీరింగ్లో చేరాలనుకుని విద్యార్థులకు ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ నిర్వహించడం జరిగింది. మార్నింగ్ సెషన్లో నూట ఎనభై ఐదు మంది రాయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఆఫ్టర్నూన్ సెషన్లో ఇంకొక three one hundred and eighty five members. ఈ విధంగా మూడు రోజులు రెండు రెండు పర్యాయాలు ఇక్కడ మన దగ్గర సెంటర్గా ఉంది. ఇది జేఎన్టీయూ ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ప్రతిష్టాత్మకమైన ఈప్సెట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ దీన్ని విద్యార్థులందరూ జిల్లా విద్యార్థులకు వెసులుబాటు ఉండాలి, అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో మనం ఇక్కడ ఎగ్జామ్ పెట్టడం జరిగింది. గతంలో ఇది డిస్క్రిప్టివ్ మేనర్లో ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ ఉంటుండే. ఇప్పుడు అంతా కంప్యూటరైజ్డ్, ఆన్లైన్, ఆబ్జెక్టివ్ టైప్ ఉంటుంది. ఈ మొత్తం రెండు వందల నలభై సిస్టమ్స్ను వాటికి కేటాయించడం జరిగింది. రెండు వందల నలభై సిస్టమ్స్తో పాటు అన్ఇంటరప్టెడ్ ఇంటర్నెట్, అదేవిధంగా పవర్ సప్లైకి ఇబ్బంది లేకుండా డీజిల్ జనరేటర్ సెట్లు అన్నీ రెడీగా పెట్టుకొని ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ను మనం మన కళాశాలలో నిర్వహిస్తున్నాం. రెండు వేల ఇరవై ఇరవై ఒకటో సంవత్సరం కరోనా కల్లోలం వలన యావత్ ప్రపంచం విద్యారంగం ఎఫెక్ట్ అయింది వాస్తవమే. అది తేరుకొని మళ్ళీ పునర్వైభవం వచ్చింది. గత సంవత్సరంలో ఈ రాష్ట్రంలో లక్షా డెబ్బై ఐదు వేల మంది ఇంజనీరింగ్లో చేరడానికి ఎంసెట్ ఎగ్జామ్ ఎంట్రన్స్ రాస్తే ఈ సంవత్సరము రెండు లక్షల యాభై ఐదు వేల మంది రాయడం జరిగింది. అంటే ఆ హర్డిల్స్, ఆ ప్రతిబంధకాలు అన్నీ దాటుకొని స్లోగా మళ్ళీ ఇంజనీరింగ్ విద్య కానీ, మెడికల్ విద్య కానీ, ఉన్నత విద్య అంతా కూడా పునర్వైభవం సంపాదించుకోబోతుంది. ఇప్పుడు వచ్చే బ్యాచ్ వాళ్ళు కూడా ఆ తమ యొక్క కరోనా జ్ఞాపకాలను తొలగిపోయి మళ్ళీ కష్టపడి చదివి ఎంతో శ్రద్ధతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఇంకా ఇంజనీరింగ్ విద్యకు క్రేజీ పెరుగుతుంది. కారణం ఏంటంటే ఇది గ్లోబల్ ఎడ్యుకేషన్. ఇంజనీరింగ్ అనేది ఇండియాలో చదివినా ప్రపంచవ్యాప్తంగా భూమి మీద ఉన్న అన్ని దేశాలకు వెళ్ళి పనిచేయగలిగే స్కిల్స్ డెవలప్ చేసుకొని ఒక నిష్ణాతుడైన ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్గా ఏ దేశానికి వెళ్ళినా తన కాళ్ళ మీద తాను బతుకుతూ తన కుటుంబాన్ని పోషిస్తూ పది మందికి మార్గదర్శకంగా ఉండే విద్య ఇంజనీరింగ్ విద్య. కాబట్టి దీనికి రాబోయే రోజుల్లో ఇంకా ఇంపార్టెన్స్ పెరుగుతుంది. మాకు కూడా బాధ్యత పెరిగింది. ఈ మధ్యకాలంలోనే యూజీసీ అటానమస్ రావడం వలన ఆల్మోస్ట్ ఆల్ ఒక ఎయిటీ పర్సెంట్ యూనివర్సిటీ హోదాను సంపాదించుకున్నాం. మరి ఆ యూజీసీ ఇచ్చినటువంటి అటానమస్ ఫలాలను ఈ సంవత్సరం చేరబోయే విద్యార్థులకు అందించి జిల్లాకి ఇంకొక ప్రతిష్టాత్మకమైన ఇంజనీరింగ్ విద్యను అందించే ప్రయత్నం చేయబోతున్నాం. అటానమస్ ఫలాల్లో భాగంగా ఏఐసిటి మాకు ఈ సంవత్సరం మూడు వందల అదనపు సీట్లు కేటాయించడం జరిగింది. దాంతోపాటు ఎంపీసీ, బైపీసీఏ కాకుండా అన్ని గ్రూపుల్లో ఇంటర్మీడియట్ చదివిన విద్యార్థులకు అవకాశం కల్పించాలన్న ఉద్దేశంతో బీబీఏను, బీసీఏను ఈ సంవత్సరం కొత్తగా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ బీబీఏ, బీసీఏ అనేది పాలమూరు యూనివర్సిటీతో అనుసంధానం, అనుబంధం అంటే అఫిలియేషన్ తీసుకొని నడిపించబోతున్నాం. మొత్తంగా ఈ సంవత్సరం మన కళాశాలలో చేరబోయే విద్యార్థుల సంఖ్య పద్నాలుగు వందల పదహారు మంది, ఒక వెయ్యి నాలుగు వందల పదహారు మంది విద్యార్థులు ఈ ఇయర్ చేరబోతున్నారు. Polytechnic, engineering, M B A, M C A, B B A, B C A and M Tech మొత్తం కోర్సులు ఈ మన కళాశాల intake fourteen sixteen. Thank you.
తాజాగా అటానమస్ వచ్చింది మన కాలేజీకి. దానివల్ల విద్యార్థులకు ఏం ప్రయోజనం ఒనగూరుతుంది?
అటానమస్ వలన ఏంటంటే యూనివర్సిటీ సిలబసే కాకుండా సొంతంగా మనం ఒక థర్టీ పర్సెంట్ ప్రివిలేజ్ ఉంటుంది సొంత సిలబస్ను ఇంట్రడ్యూస్ చేయడం అనేది. సొంత సిలబస్ ఎందుకు ఇంట్రడ్యూస్ చేస్తాం అంటే, ఇప్పుడు అమర్ రాజా బ్యాటరీస్ ఉన్నారు, వాళ్ళకి లీథియం సబ్జెక్టు ప్లస్ బ్యాటరీస్ మీద, డ్రై బ్యాటరీస్ మీద వాటికి సంబంధించిన సబ్జెక్టులు పెట్టాలంటే యూనివర్సిటీలో కష్టసాధ్యం. మొత్తం తెలంగాణకు అప్లికేషన్ ఇచ్చే జేఎన్టీ చేయలేదు. అదైతే మేము ఆ థర్టీ పర్సెంట్ ప్రివిలేజ్లో ఆ సబ్జెక్ట్స్ పెడతాం. అదేవిధంగా ఇప్పుడు ఎంఎస్ఎన్ ల్యాబ్స్ ఉంది, వాళ్ళు ఈ మధ్యకాలంలో మెకానికల్, సివిల్ విద్యార్థులను రిక్రూట్ చేస్తున్నారు. వాళ్ళు కూడా కొన్ని సూచనలు చేసింది, కొన్ని సబ్జెక్ట్స్ మారుస్తే రాబోయే రోజుల్లో పిల్లలకు మేము ఎంప్లాయ్మెంట్ కల్పిస్తామని. ఏదున్నా విద్యార్థుల శ్రేయస్సు కొరకు ఏమైనా చేస్తాం. ఇక అటానమస్ ఫలాలు ఏంటంటే, గతంలో మాకు క్వశ్చన్ పేపర్ మేమే సెట్ చేసి దాన్ని ఎవాల్యుయేషన్ చేసి మార్క్స్ ఇచ్చి మాకు మెమో కూడా ఇచ్చే అధికారం గతంలో లేదు. ఇప్పుడు అది రావడం వలన రిజల్ట్ ఇంక్రీజ్ అవుతుంది. ఎందుకంటే విద్యార్థులను పర్ఫెక్ట్గా ట్రైన్ చేసి వాళ్ళను ఇప్పుడున్న పర్సంటేజ్ ఆఫ్ పాస్ పర్సెంట్ కంటే ఎక్కువ పాస్ పర్సెంటేజ్ ప్రయత్నం చేస్తాం. అటానమస్ కాలేజ్ అనే వరకు రేపు కంపెనీలు కూడా ఇది గ్రేడెడ్ నెంబర్ వన్ కాలేజీగా భావిస్తారు కాబట్టి కంపెనీలు రావడం, విద్యార్థులకు జాబ్స్ ఇవ్వడం, ప్లేస్మెంట్స్ ఎక్కువ కావడం జరుగుతుంది. ముఖ్యంగా ఏది ఏమైనా మళ్ళీ ఫైనల్గా డిగ్రీ మాత్రం జేఎన్టీయూ ఇస్తుంది. ఎయిటీ పర్సెంట్ యూనివర్సిటీ పని మనం చేస్తున్నాము. తప్పకుండా అటానమస్ ఫలాలను విద్యార్థులు అర్థం చేసుకుంటారు, వచ్చి చేరుతారు. ఆ వాళ్లకు ముందు రాబోయే రోజుల్లో ఉన్న ఒక నాణ్యతమై నాణ్యమైన ప్రపంచ స్థాయి విద్యను అందించడానికి మా ప్రయత్నాలు మేము చేస్తాం.